స్వయం ప్రకటిత swami nithyananda మరొకసారి వెలుగులోకి వచ్చారు. పిల్లల కిడ్నాప్, లైంగిక వేధింపులు, దుర్వినియోగం ఆరోపణలు ఎదుర్కొంటున్న నిత్యానంద తనని తాను దేవుడిగా భావించుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో దేశం నుంచి పారిపోయాడు. అప్పటి నుంచి అతను భారతదేశానికి తిరిగి రాలేదు. తన సొంత హిందూ దేశం కైలాస్ను స్థాపించానని చెప్పుకున్న తర్వాత ఆయన వెలుగులోకి వచ్చారు. అంతేకాదు, తన దేశం నుంచి కొంతమంది ప్రతినిధుల్ని ఐక్యరాజ్య సమితికి పంపించి సంచలనాన్ని సృష్టించాడు. అలా నిత్యానంద స్థాపించిన kailasa దేశం ఇప్పుడు చిక్కుల్లో పడింది. కైలాసంలో జరుగుతున్న అనుమానాస్పద లావాదేవీలపై బొలీవియా ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి కొంతమంది నిత్యానంద అనుచరుల్ని కూడా ఆ దేశం అరెస్ట్ చేసింది. అసలు వివాదం ఏంటి? హిందూ దేశం అని పిలిచే kailasa దేశం కోసం బొలీవియా నుంచి భూమిని లాక్కోటానికి ప్రయత్నించాడా? నిత్యానంద ప్రస్తుతం ఎక్కడున్నాడు? నిత్యానంద దక్షిణ అమెరికాలోని ఈక్వెడార్ సమీపంలో ఒక ద్వీపాన్ని కొనుగోలు చేసి దాన్ని ఒక దేశంగా ప్రకటించి kailasa అని పేరు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ కైలాసంతో సంబంధం ఉన్న ఇరవై మందిని బొలీవియా అధికారులు గత వారం అరెస్ట్ చేశారు. అమెజాన్ అడవుల్లో నివసిస్తున్న కొంతమంది స్థానికుల్ని మోసం చేసి వాళ్ళ భూమిని ఏకంగా వెయ్యేళ్లు లీజుకు రాయించుకున్నాడు అనేది నిత్యానందపై ఆరోపణ. ఈ ఒప్పందాన్ని రద్దు చేసినట్లు బొలీవియన్ పోలీస్ అధికారులు ప్రకటించారు. అంతేకాదు, అరెస్ట్ చేసిన ఇరవై మందిని kailasa దేశానికి కాకుండా వాళ్ళ స్వదేశాలకి పంపించారు. అలా స్వదేశాలకు వెళ్లిన వాళ్ళలో భారతీయులతో పాటు అమెరికా, స్వీడన్, చైనా దేశాల పౌరులు ఉన్నారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాష్ అని పిలువబడే దేశంతో బొలీవియాకు ఎటువంటి దౌత్య సంబంధాలు లేవని బొలీవియా విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆ దేశ సభ్యులు బొలీవియాలోని స్థానికుల భూముల్ని లాక్కోవటానికి ప్రయత్నించారని బొలీవియా ఇమిగ్రేషన్ డైరెక్టర్ ప్రకటించారు. kailasa అనే దేశానికి చెందిన కొంతమంది వ్యక్తులు పర్యాటకులుగా బొలీవియా వచ్చి ఈ చర్యలకి పాల్పడ్డారు అని తెలిపారు. బొలీవియా అటవీ ప్రాంతంలో నివసిస్తున్న మూడు గిరిజన గ్రూపులతో నిత్యానంద మనుషులు టచ్లోకి వెళ్లారు. వీళ్ళు దాదాపుగా రెండేళ్లుగా ఆ గిరిజనులతో కలిసిపోయారు. కార్ చిచ్చొచ్చినప్పుడు గిరిజనులకి సహాయం కూడా చేశారు. అలా వాళ్ళకి దగ్గర మాయ మాటలు చెప్పి వాళ్ళ భూముల్ని వెయ్యేళ్ళ లీజుకి రాయించుకున్నారు. నిత్యానంద రాయించుకున్న భూమి విస్తీర్ణంలో ఎంతో తెలుసా? ఢిల్లీకి మూడు రెట్లుంటుంది. అందుకే అంత పెద్ద ప్రాంతాన్ని వెయ్యేళ్లకు రాయించుకున్నాడు నిత్యానంద. ఈ విషయాన్ని బొలీవియాకు చెందిన ఓ వార్తాపత్రిక వెలికి తీసింది. వెంటనే ప్రభుత్వం అప్రమత్తమైంది. లీజు ఒప్పందాన్ని రద్దు చేసి నిత్యానంద మనుషుల్ని వాళ్ల దేశాలకు పంపించేసింది. మొత్తం వ్యవహారంలో నిత్యానంద మాత్రం బయటికి రాలేదు. అతడు ఎక్కడున్నాడు అన్నది ఎవ్వరికీ తెలియదు. తమిళనాడుకు చెందిన నిత్యానంద పేరు అరుణాచలం రాజశేఖరన్. రెండు వేల సంవత్సరంలో బెంగళూరు సమీపంలో ఒక ఆశ్రమాన్ని స్థాపించాడు. తన పేరు నిత్యానందగా మార్చుకున్నాడు. కాలక్రమేణా అతను దేశవ్యాప్తంగా తన ప్రభావాన్ని విస్తరించాడు.
పొంతనలేని మాటలు, చేష్టలతో అందరినీ ఆకర్షించాడు. అలా దేశంలోని దాదాపు ప్రతి రాష్ట్రంలో తన ఆశ్రమాల్ని తెరిచాడు. రెండు వేల పదిలో అతను ఒక నటితో సన్నిహితంగా ఉన్న వీడియో బయటకొచ్చింది. అప్పటి నుంచి పోలీసుల దృష్టి నిత్యానందపై పడింది. ఓ బాలికను లైంగికంగా వేధించాడనే ఆరోపణలు రావడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి సిద్ధమయ్యారు. అంతలోనే నిత్యానంద దేశం విడిచి పారిపోయాడు. ఇది అతడి చరిత్ర.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.